O <coughs> oh. अखण्डमण्डलाकार श्रीगुरु ॐ व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो पवित्रिभये ृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं संसचारो जयमुर्गलं देवकी परमानन्दं कृष्णं वन्दे जगत्मर्दिनम् బృందావన చరే బృందోపాలి వ్యాస భగవానికి నారాయణదాసుమూర్తులకు పురుషులకు పెద్దలకు ఆత్మీయ బంధువులందరికీ పేరు పేరున నా యొక్క నమస్తూ మాజన్లు తెలియజేస్తూ మొదటగా అందరి పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళటి ప్రత్యేకత ఏమిటి అంటే మనకున్నటువంటి సాహిత్యాన్ని ఒక పద్ధతిగా ఒక సోపానాలుగా ఒక మెత్తలాగా విభజించి చిన్నపిల్లల వారికి మొదలు స్పూన్ ఫీడింగ్ అంట ఉక్కుపాలతో తినిపించి మెల్లమెల్ అలవాటు చేస్తాం మనందరికి తెలిసిన మాటే అట్లాగే మనం పసివాళ్ళుగా అంటే జ్ఞానపరంగా మనం చిన్న దశ నుంచి ఉన్నతమైన దశకు వెళ్ళడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని మెట్లు మెట్లుగా సోపానాలుగా అందించినటువంటి మహానుభావుడు వ్యాస భగవానుడు ఆయన యొక్క పుట్టినరోజే ఇవాళ మనకు గురు పౌర్ణమిగా మన సనాతన వాళ్ళు యావత్ దేశం మందిరాలు మఠాలు అన్నీ కూడా జరుపుకునేటువంటి రోజు దురదృష్టం ఏమిటంటే చాలామందికి వ్యాసా వారి గురించి తెలియకపోవడమే ఇది సందర్భం కాదు కాబట్టి ఎక్కువగా నేను వివరణలోకి వెళ్ళకుండా వ్యాసాయ విష్ణు రూపాయ సాక్షాత్ శ్రీ మహావిష్ణువే వ్యాసుడుగా వచ్చాడు అని వ్యాసరూపాయి విష్ణుని వాసిస్తాయ నమో నమ శ్రీ మహావిష్ణువుకు మరో రూపంగా జ్ఞాన రూపంగా వచ్చినటువంటి అవతార రూపమే మనం వ్యాస భగవానుడు అని చెప్పుకుంటూ మరి వారి విరచితం అయినటువంటి గీతలోకి వెళ్ళే ముందు మన సనాతన ధర్మానికి మనం వచ్చాము వెళ్తాం వచ్చి ఇక్కడ ఎలా జీవించాలి మనం వెళ్ళేటప్పుడు మనతో ఏం తీసుకెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి ద పర్పస్ ఆఫ్ లైఫ్ జీవితం యొక్క ఉద్దేశం ఏమిటి ఎందువరకు మనకి మానవ జన్మ ఇవ్వబడదు మొదలైనటువంటి విషయాలు తక్కువ సమయంలో ఈజీగానే అర్థమయ్యే రీతిలో గీత అక్కడ భగవద్గీత పుస్తకాలు తెస్తారు పది మంది చేతుల్లోకి భగవద్గీత వెళుతుంది అనేది మీరు మూల సిద్ధాంతం కానీ పెట్టి రోజు పూలు పెట్టండి పసుపు దంట పెట్టండి ఇచ్చారు ఏమైనా ప్రయోజనం చూడండి బట్టలు అన్ని చేయండి అక్కడ పెట్టండి ఆగింపు చేయండి పసుపు అవన్నీ పెట్టండి వెలిగించండి నమస్కారం పెట్టండి ఆ అట్లే ఉంచండి రోజు ఇదే పని చేయండి బాగుంటుందా ఏం చేయాలి ఏం చేయంతం పరమేశ్వరం వినశ్య స్వ వినశ్యంతం యహ పశ్యతి స పశ్యతి పరమేశ్వరుడు ఎక్కడున్నాడు కొండ కోనలలో మండలలో రాళ్లలో నదులలో చెట్టులు పుట్టలు పుట్టలు అంతగా ఉన్నటువంటి పరమేశ్వరుడు సమం సర్వేషు భూతేషు అవునాట అన్ని ప్రాణులలో మనలో కూడా ఎలా ఉన్నాడట వెళ్ళిపోకుండా తిష్ట వేసుకొని ఉన్నాడట ఏ రూపంలో ఆత్మ రూపం మనలో కూడా ఉంది మన క్షేత్ర క్షేత్రే తెలుస్తుంది కాబట్టి అన్ని ప్రాణులలో పరమేశ్వరం ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే సర్వ ప్రాణులను సమభావంతో చిన్న ప్రాణి అయినా పెద్ద ప్రాణి అయినా అది పంది అయినా తక్కువ ఉండదండి పంది ఏమవుతారు అవతారం మరి జంతువులన్నీ తీసుకుంటే ఒక అవతారానికి వాదన అవునా కుక్క తీసుకుంటే కాలబో ఇట్లా మనం చెప్పుకుంటూ ఉంటే గో మాతాడటం వృక్షాలను పూజిస్తాం ఏ పూజిస్తాం తులసి మాతాడటం ఇంకా మీ అందరికీ తెలుసు అశ్వత్ సర్వ వృక్ష మహర్షి నా జనా మహర్షుల లోపల నార్దులు నేనే వృక్షాల లోపల అశ్వత్వ వృక్షాన్ని అది చూద్దాం పదవ దేవులు పదకొండవ దేవుడు చూచువారును మన మనుషులను పిలిచి బతికి తిరుమని కానీ ప్రాణులకు ఆహారం వేసే కూర మనకు అందరికి ఇంకా ఉండొచ్చు కొంతమంది చెప్పలేదు కానీ అది కావాలి సమభావంతో చూచువారు యోగులు మనవడు అట్టి వారు మనోబుద్ధులకు అతీతులను సర్వవ్యాప్ చూడండి సర్వవ్యాపి ఈశ్వర సర్వభూతన ఉద్దేశే అర్జున తిష్టతి బ్రాహ్మణ సర్వభూతాని ఎంత అన్ని ప్రాణుల్లో పరమేశ్వరుడు ఉండి విద్యుత్ ఏ విధంగా వివిధ అయినటువంటి ఎలక్ట్రానిక్స్ ఫ్రిడ్జ్ కావచ్చు కూలర్ కావచ్చు ప్రింటింగ్ మెషిన్ కావచ్చు బ్యాటరీ సిస్టమ్ వెహికల్ నడవడం కావచ్చు బైక్ మాట్లాడడం కావచ్చు ఎన్నైనా తీసుకోండి అన్ని రకాల పరికరాలకు మూలం ఏంటి అన్ని పరికరాలకు లోపల ఉన్నట్టు ఏంటి చెప్పండి విద్యుత్తే